హాయ్, మీ శ్రీహరి కావలి. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. సో ఈ వీడియో నచ్చిన వాళ్ళు మొదటగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే నేను ఏ వీడియో చేసినా కానీ ఆ వీడియోకి మీరు చూస్తున్నందుకు ఏదైనా కానీ ఒక కొత్త విషయాన్ని తెలుసుకోవాలని చెప్పేసి నేను చేస్తూ ఉన్నాను. అట్లాగే మన ఎండాకాలం సెలవులకి చాలామంది ఊర్లకు వెళ్తూ ఉంటారు. సో మా పిల్లలు ఏం చేస్తారంటే మా చెల్లెలు ఇంటికి వెళ్తూ, అంటే వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. సో ఆమెకి ఏ సీజన్లో వచ్చే పండ్లు ఏమైతే ఉన్నాయో అయితే నేను చెప్పంగానే మా పిల్లలు ఏం చేశారంటే, నాన్న ఇట్లా మన ఈ కాలంలో వచ్చేది ఏందిరా అంటే ఈతకాయలు వస్తాయి కదా, నేను ఈతకాయలు తీసుకెళ్తాను మా అత్త వాళ్ళ ఇంటికి అని చెప్పి మా పిల్లలు ఇద్దరు వాళ్ళ తాతను తీసుకెళ్ళి పొలానికి అక్కడ ఈతకాయలు కొట్టించి, సో ఆ ఈతకాయలను మళ్ళీ మాగేసి అవన్నీ వాళ్ళ అత్తకి తీసుకెళ్ళని చెప్పి చాలా ఆనందంగా కోపిస్తూ ఉన్నారు. సో అట్లాగే మనం ఏ సీజన్లో వచ్చే పండ్లు మనం తింటూ ఉంటే మనకి ఆరోగ్యం అనేది బాగుంటుంది, అలాగే బలంగా ఉంటుంది. అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే ఇవన్నీ తినకుండా, ప్రకృతి పరంగా వచ్చేవన్నీ తినకుండా ఏమంటే ఈ కెమికల్స్ తింటూ మన ఆరోగ్యాన్ని మనం చెడిపేసుకు ఉంటున్నాము. సో దీన్ని ప్రతి ఒక్కరు తెలియపరుస్తూ ప్రతి ఒక్కరూ ఫాలో అవుతారని, అట్లాగే ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారని, ఇట్లాగే మీ పిల్లలు కూడా మీ ఊర్లో ఒకవేళ ఈత చెట్లు అలా ఉంటే ఇలా వాళ్ళ ఎవరన్నా బంధువుల ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ విధంగా తీసుకెళ్ళాలని చెప్పేసి నేను ఈ వీడియో ప్రతి ఒక్కరికి తెలియపరచాలని చెప్పి నేను ఈ వీడియో తీస్తున్నాను. అది చూడండి, వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు మా అబ్బాయి అన్ని ఈతకాయలు మాగబెట్టి కనీసం ఒక 2 కేజీల దాకా వచ్చినాయి ఈతకాయలు మాగబెట్టేలేకి. సో ఆ ఈతకాయలు అసలు ఆ టేస్ట్ కానీ ఆ తీపి కానీ చాలా బాగుంటుంది. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. సో నన్ను ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you. Me Srihari Kavali.